Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా పల్లెటూరి స్టైల్లో మనకి ఇవి ఎక్కువగా పల్లెటూరులో దొరుకుతాయి, బోడ కాకరకాయలు అంటారు వీటిని. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను ఈజీగా. ఫస్ట్ అయితే కడాయిలో నూనె వేసుకుని కొద్దిగా జీలకర్ర ఆవాలను కూడా వేసాను. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ విధంగా నేను కొంచెం ఈ ఉల్లిపాయని దోరగా వేయించుకుంటున్నాను. ఇక్కడ నాకు గ్రేవీ కొంచెం కావాలి కాబట్టి ఇంకొక ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవే మనకి బోడ కాకరకాయలు అంటారు వీటిని. వీటిని అడవి కాకరకాయలు అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఈ విధంగా రౌండ్గా ఉంటాయి, పైన కొంచెం ఇలా ముళ్ళు లాగా ఉంటాయి. వీటిని అయితే ఫ్రెష్గా కడిగేసి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ మనకి ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకున్నాను. అందులో కొద్దిగా పసుపును కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది అల్లం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బోడకాకరకాయల్ని వేసి మనం కొంచెం మగ్గనివ్వాలి. ఇవి మనకి ఎక్కువ చేదు ఏముండదు, మనకి నార్మల్ కాకరకాయలు అయితే కొంచెం చేదు ఉంటాయి కదా. వీటి కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా కనుక చేసుకుంటే, ఇక్కడ నేను కొంచెం ఈ కాకరకాయలు మగ్గడం కోసం కొద్దిగా ఉప్పును కూడా వేసేసి మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఈ అడవి కాకరకాయలు మనకి ఈ వర్షం పడిన తర్వాతనే పల్లెటూర్లలో దొరుకుతాయి, పొలాల సైడు. పైనకించి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇవి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాటు ఉడకాలి. అలా ఉడికించుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, కింద అడుగంటకుండా. చూసారు కదా, ఇక్కడ కొంచెం మనకి ఈ కా బొడకాకరకాయలు అనేవి కొంచెం మగ్గాయి. ఇందులో నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకటే వేస్తున్నాను, ఎందుకంటే మనకి టమాటాల రేటు మండిపోతుంది కాబట్టి ఎక్కువ వేయట్లేదు. కావాలంటే మీరు వేసుకోవచ్చు ఎక్కువ. పైనకించి మూత పెట్టేసి టమాటాలని ఇలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి మరొకసారి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పటికీ మనకి కొంచెం ఈ కాకరకాయలన్నీ మగ్గుతాయి కదా. ఇప్పుడు నేను ఇందులో రుచికి సరిపడా ఒక స్పూన్ వరకు కారం, అలాగే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని ఈ విధంగా వేసేసి మొత్తం ఇలా కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో నేను ఒక సగం నిమ్మకాయ ముక్కని పిండుకుంటున్నాను. ఎందుకంటే మనకి కొంచెం ఈ పులుపు తగిలేలా ఉంటే మనకి కర్రీస్లోకి కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, లెమన్ ఫ్లేవర్ అనేది. మీరు కావాలంటే పిండుకోవచ్చు, లేదా స్కిప్ అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా నిమ్మకాయని పిండేసి మొత్తం ఈ విధంగా పెట్టేసి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇదంతా కూడా మనకి మసాలా అంతా కూడా ఉడికేంత వరకు. చూసారు కదా, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇది చపాతీలకు కానీ రైస్లో కానీ ఎందులోకి తీసుకున్నా కూడా మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూ చెప్పిన విధంగా కనుక చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది రెసిపీ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్.